ఈరోజు అర్ధరాత్రి నుండి చేపల వేట నిషేధం అమలు కాబోతుంది. జూన్ పదిహేను వరకు కొనసాగబోతుంది. సుమారుగా అరవై ఒక్క రోజుల పాటు ఈ నిషేధం అమల్లో ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ నిషేధాన్ని అమలు చేయడం జరుగుతుంది. ప్రతి ఏడాది మాదిరిగానే ఈ ఏడాది కూడా ఈ నిషేధాన్ని అమలు చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఎండాకాలంలోని మత్స్య సంపద ఉత్పత్తి కోసం అని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. గతంలో నలభై ఐదు రోజులు ఉండేది, దాన్ని అలా పొడిగిస్తూ ఇప్పుడు అరవై ఒక్క రోజులు తీసుకొచ్చారు. ఎందుకంటే సముద్రం వేట సమయంలోని చేపల సంతానోత్పత్తి జరిగితే ఈ డిస్టర్బెన్స్ జరిగి కనుక అటు ఉత్పత్తి జరగదని చెప్పేసి భావించి కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తం తీరం అంతా కూడా ఈ యొక్క బోట్లన్నీ కూడా ఇప్పటికే తీరానికి పరిమితం అయిపోయి అన్ని పోర్టుల్లో ఉన్నటువంటి ఫిషింగ్ హార్బర్లోని బోట్లన్నీ కూడా ఒడ్డుకు చేరుకొని ఇప్పటికే పార్కింగ్లో ఉన్నాయి. పూర్తిగా విశాఖ ఫిషింగ్ హార్బర్లో ఉన్నటువంటి బోట్లన్నీ కూడా ఒడ్డుకు చేరుకోవడం జరిగింది. దాదాపు పదకొండు జెట్టీల్లో ఉన్నటువంటి జెట్టీలన్నీ కూడా బోట్లతో పూర్తిగా కూడా నిండిపోయి ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇవన్నీ కూడా మోటార్ బోట్లు. ఈ మోటార్ బోట్లు అన్నీ కూడా పూర్తిగా తీరానికి చే చేరుకున్నాయి. దాదాపు అరవై ఒక్క రోజుల పాటు పూర్తిగా తీరానికే పరిమితం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చాలా కఠినంగా ఈ యొక్క నిషేధాజ్ఞలు అమలు చేస్తుంది. ఎవరైనా పొరపాటును కనుక మళ్ళీ ఈ నిషేధాజ్ఞ సమయంలో కనుక వేటకు కానీ వెళితే మాత్రం వాటిపై చాలా కఠిన చర్యలు ఉంటాయని చెప్పి ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. ఈ అరవై ఒక్క రోజులకు గాను ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు అలాగే కేంద్ర ప్రభుత్వాలు కూడా కొంత వీళ్ళకందరికీ లబ్ధిదారులకు అందరికీ కూడా జీవనభృతి కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే గత ఏడాది ఇవ్వాల్సినటువంటి జీవనభృతిని ఇవ్వడ ఇవ్వడ ఇవ్వలేదు ఇప్పటివరకు. ఎందుకంటే ఎలక్షన్స్ కారణంగా గత ఏడాది ఇదే సమయానికి ఎలక్షన్స్ జరుగుతున్న కారణంగా వాళ్ళు ఎవరికి కూడా లబ్ధిదారులకి ఇవ్వలేదు. అప్పుడు తొమ్మిది వేల ఐదు వందల మంది లబ్ధిదారులను ఎంపిక చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఈ ఏడాది ఇచ్చే అవకాశం ఉందంటే గత ఏడాది పదివేలు, ఈ ఏడాది పదివేలు, మొత్తం రెండు కలిపి వాళ్ళందరికీ ఇప్పుడు ఈ నెలలో అందుతాయని చెప్పి అంతా కూడా ఆశతో ఉండడం జరిగింది. మొత్తం పూర్తిగా కూడా విశాఖ ఫిషింగ్ హార్బర్ మీద పద్నాలుగు గ్రామాల మత్స్యకారులు ఆధారపడి ఉన్నారు. వీళ్ళంతా కూడా దాదాపుగా లక్షన్నర మంది ఉంటారని చెప్పి ఇప్పటికే మత్స్యకారుల అంచనా. మొత్తం భీమిలి నుండి విశాఖపట్నం వరకు పద్నాలుగు గ్రామాలు ఉన్నాయి. చేపలుప్పాడ, తిమ్మాపురం, అలాగే రెల్లివీధి, జాలార్పేట ఇలా చూసుకుంటూ మొత్తం పద్నాలుగు గ్రామాల ప్రజలు సుమారు లక్షన్నర మంది జనాభా ఉన్నారు ఈ మత్స్యకారులు. వీళ్ళంతా కూడా ఫిషింగ్ హార్బర్ మీద ఆధారపడి జీవనోపాధి పొందుతున్నారు. వీళ్ళంతా ప్రతి బోటుకి కూడా దాదాపుగా ఆరు ఏడు మంది నుంచి పది మంది వరకు కూడా వేటకు వెళ్తారు. కొంతమంది రోజుల తరబడి మొత్తం సముద్రంలోనే ఉండి వేటని మత్స్య సంపదను తీసుకుని వస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి ఎగుమతులు దిగుమతులు కూడా అన్ని అనేక జరుగుతూ ఉంటాయి. విదేశాలకు కూడా విశాఖ ఫిషింగ్ హార్బర్ నుంచి మత్స్య సంపద వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి విశాఖ ఫిషింగ్ హార్బర్లో పదకొండు జెట్టీల్లో కూడా దాదాపుగా ఏడు వందల ఎనభై మోటార్ బోట్స్ ఉన్నాయి. అదేవిధంగా తెప్ప పడవలు ఇంకా చిన్న చిన్నవి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సుమారు ఒక ఐదు వందల పైగా ఉంటాయి. మొత్తానికి వీళ్ళంతా కూడా ఈ అరవై ఒక్క రోజులు కూడా తీరానికి పరిమితం ఉంటారు. కేవలం ఈ అరవై ఒక్క రోజుల గ్యాప్లోని ఓన్లీ మోటార్ బోట్ లేకుండా కేవలం తెప్పలతోటి, అంటే చేతితోటి తెప్ప ఆధారంగా వేట సాగించుకునే అయితే మట్టి వేట సాగించుకోవచ్చు. మిగతా వాళ్ళందరూ కూడా మోటార్ అన్నది సముద్రంలో అసలు ఆన్ చేయడానికి వీలు లేదని చెప్పి చాలా కఠినంగా అమలు చేస్తున్నారు. మొత్తానికి చూసుకుంటే ఇప్పుడు ఈ అరవై ఒక్క రోజులు నిషేధం వల్ల దాదాపుగా మత్స్య సంపద మళ్ళీ పూర్తిగా సంతానోత్పత్తి జరిగి మళ్ళీ సముద్రం కలకలలాడుతుందని చెప్పి ఆశాభావంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తం ఇప్పుడు దాదాపుగా ఉన్నటువంటి ఈ వందల బోట్లన్నీ కూడా ఇప్పుడు తీరాన్ని పరిమితం అయ్యి ఈ ఒక అరవై ఒక్క రోజులు కూడా మత్స్యకారులంతా కూడా మరొక వేరే జీవనోపాధి వెతుక్కుంటారు. ఈ లోపు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే ఉందో వాళ్ళకి నష్టపరిహారం దాంతో వాళ్ళు పూటగా గడుపుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అర్ధరాత్రి నుండి మత్స్య సంపద వేట అన్నది నిషేధం ఇప్పుడు అమల్లోకి రాబోతుంది. దీని నేపథ్యంలోనే తీరానికి బోట్లన్నీ కూడా పరిమితం అయిపోయాయి. అయితే దీనిపై ఇప్పుడు మనతో స్పందించేందుకు mechanised boats association president Vasupalli Janakiram ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రోజు అర్ధరాత్రి నుంచి ఇప్పుడు వేట నిషేధం అమల్లోకి రాబోతుంది. అయితే మత్స్యకారులకు అందాల్సిన భృతి అన్ని కూడా అందిందా, లేకపోతే రానున్న రోజుల్లో పరిస్థితులు అంటే అరవై ఒక రోజులు వేట నిషేధం అంటే పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి?
ఇప్పటికే బోట్లన్నీ కూడా నైంటీ పర్సెంట్ బోట్స్ అన్నీ కూడా తీరాన్ని చేరుకున్నాయండి. ఎందుకంటే వేట అనేది సముద్రంలో మత్స్య సంపద చాలా వరకు తగ్గిపోయింది, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సంవత్సరంలో చవి చూసింది. అటువంటి పరిస్థితుల్లో బోట్లు ఆల్రెడీ తీరానికి వస్తే ఇంకా టెన్ పర్సెంట్ బోట్స్ మాత్రమే వేటలో ఉన్నాయి. అవి కూడా ఈ అర్ధరాత్రి నాటికల్లా తీరానికి చేరుకుంటాయి. ఈ అర్ధరాత్రి నుంచి కూడా వేట నిషేధం అనేది రాష్ట్ర ప్రభుత్వంతో పాటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మార్గదర్శకాల ప్రకారం అమల్లోకి వస్తుంది. సో ఇది అరవై ఒక రోజుల పాటు ఉంటుంది. ఈ అరవై ఒక్క రోజులకి గాను రాష్ట్ర ప్రభుత్వం మత్స్యకార భరోసా కింద ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చిందో దాన్ని ఇరవై వేల రూపాయలు ఒక్కొక్క మత్స్యకారునికి ఇవ్వవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన ఉంది. కానీ గత సంవత్సరం మత్స్యకార భరోసా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదు. దా ఇస్తామని చెప్పి జనవరి నుంచి ఇస్తామని చెప్తున్నారు. కానీ అచ్చెన్నాయుడు గారు స్వయంగా మత్స్యశాఖ మంత్రే మేము మత్స్యకార భరోసా ఇస్తామని చెప్తున్నారు, కానీ ఇంతవరకు ఇవ్వలేదు. ఈ సంవత్సరం చూస్తే ఎన్యూమరేషన్ అంటే ఎంతమంది మత్స్యకారులు రాష్ట్రంలోని సాంప్రదాయ మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్తున్నారనే గణాంకాలు కూడా ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి మార్చి నెలలోనే మొదలు పెడుతుంది మత్స్యశాఖ. కానీ ఈ సంవత్సరం ఇంతవరకు మొదలు పెట్టలేదు. అంటే ఈ సంవత్సరం కూడా మత్స్యకార భరోసా ఇచ్చే ఉద్దేశంతో లేదనేది అర్థమవుతుంది. ఎందుకంటే ఈ ఈ రాత్రి తీరానికి వచ్చిన తర్వాత రేపు చేపలు అమ్ముకున్న తర్వాత మత్స్యకారులు ఎవరైతే వలస వచ్చినటువంటి మత్స్యకారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉపాధి అవకాశాలు అలాగే ఇక్కడ ఉండవు కాబట్టి కొంతమంది హార్బర్లోని బోట్స్ రిపేర్ల పనులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చేసుకుంటారు. మిగతా వాళ్ళందరూ కూడా ఆ స్వస్థలాలకి స్వగ్రామాలకి వలస వెళ్ళిపోయే పరిస్థితి. అంటే వీళ్ళు ఎన్యూమరేషన్ చేయడానికి కూడా ఆస్కారం లేదు. పూర్తి స్థాయిలోని ఈ స్కీమ్ని నిర్వీర్యం చేసే ఉద్దేశంలోని కూటమి ప్రభుత్వం ఉన్నట్లుగా అనిపిస్తుందని చెప్పి ఇది మత్స్యకారుల తాలూకా వాదన. ఎందుకంటే ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది మత్స్యకార భరోసా అనేది ప్రవేశపెట్టి రాష్ట్ర ప్రభుత్వం, ఏదో చంద్రబాబు నాయుడు గారు మాత్రమే కాదు, ప్రతి ముఖ్యమంత్రి వచ్చేటప్పుడు కూడా మత్స్యకార భరోసా అనేది అందరు ముఖ్యమంత్రులు ఇచ్చారు. కానీ మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే మాట ఇచ్చి మాట తప్పడం అనేది జరిగింది. దీనివలన మత్స్యకారులు అందరూ కూడా సాంప్రదాయ మత్స్యకారులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఇది ఏమీ సంక్షేమ పథకం కాదు. సో ఆటో వాళ్ళకి ఇచ్చేటట్లుగానో, లేకపోతే పో పూజారులకి ఇచ్చేటట్లుగానో, లేకపోతే ఇమాములకి మౌజూములకి ఇచ్చేలాగానో, చర్చిలో పాస్టర్లకి ఇచ్చేలాగో, లేకపోతే టైలర్స్కి ఇచ్చేలాంటి పథకం సంక్షేమ పథకం కాదు. మత్స్యకార భరోసా అనేది గవ ప్రభుత్వం తాలూకు బాధ్యత. అంటే రెండు నెలల పాటు మీరు వేట నిషేధం చేస్తున్నాము, మీరు సముద్రంలో వేటకి వెళ్ళొద్దు అని చెప్పి సాంప్రదాయ మత్స్యకారులందరికీ కూడా వీళ్ళు నిర్బంధంగా ఒక జీవో ఇచ్చి మరీ వేట నిలుపుదల చేయడం జరుగుతుంది. కాబట్టి దానికి గాను బాధ్యత రాష్ట్ర ప్రభుత్వమే వహిస్తూ మత్స్యకార భరోసా అనే దాన్ని వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. ప్రవే
మొత్తం ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారండి?
లక్ష ఇరవై ఐదు వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా మత్స్యకారులు ఉన్నారు. ఒక్కొక్క మత్స్యకారునికి ఇరవై వేల రూపాయలు గత సంవత్సరం ఇవ్వాలి, ఈ సంవత్సరం ఒక ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి. అంటే ఒక్కొక్క మత్స్యకారునికి నలభై వేల రూపాయలు. మొత్తంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఐదు ఐదు వందల కోట్ల రూపాయలు మత్స్యకార భరోసా కింద లక్ష ఇరవై ఐదు వేల మంది మత్స్యకారులకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ గత సంవత్సరం ఇస్తామని చెప్పి ఇప్పుడు అంటున్నారు, కానీ మరి ఈ సంవత్సరం ఇస్తారా ఎవరా?
అంటే గత సంవత్సరం పదివేల రూపాయలు ఒక్కొక్క లబ్ధిదారుడికి ఇస్తారని చెప్పి అన్నారు కదా.
ఎలా ఇస్తారండి? అందుకు మత్స్యకార భరోసాకు ముందరే ఎన్నికలు జరిగారో ప్రతి సభలో కూడా చెప్పారు. అంత ముందర రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక మాట చెప్పారు. ఏమని చెప్పారు? గత అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు ఆరు వేల రూపాయలు మీకు మత్స్యకార భరోసా ఇస్తున్నారు, మేము దీనిని పదివేల రూపాయలు చేస్తాము, ఆరు వేలు పదివేలు చేసి ప్రతి మత్స్యకారులకు ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మాట ఇచ్చాడో ఆ మాట ప్రకారము అప్పటికైతే ఎనభై వేల మంది మత్స్యకారులు లబ్ధిదారులుగా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చూపిస్తే దానిని మళ్ళీ రీసర్వే చేయించి దాదాపుగా ముప్పై వేల మంది మత్స్యకారుల్ని అడిషనల్గా మత్స్యకార భరోసా అందట్లేదు, ఈ ఇవన్నీ కూడా కంప్లైంట్స్ ఉన్నాయని చెప్పి మళ్ళీ రీసర్వే అప్పుడున్నటువంటి మంత్రి మోపిదేవి వెంకటరమణ రీసర్వే చేయించి వీళ్ళందరినీ ఎనభై వేల మంది మత్స్యకారులని లక్ష ఇరవై వేల మంది మత్స్యకారులు అయ్యారు. వాళ్ళందరికీ కూడా మత్స్యకార భరోసా పదివేల రూపాయలు చెప్పిన ఐదు సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు గారు కూడా ఇవ్వాలి కదా, ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కదా. ప్రభుత్వాలు మారిన, ముఖ్యమంత్రులు మారిన పథకం అయితే సేమ్ పథకమే కదా. ఎన్నికల హామీలోని గతంలో చంద్ర జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా పదివేల రూపాయలు అలాగే ఇచ్చారు. వీళ్ళు కూడా వీళ్ళు ఎన్నికల హామీలో చెప్పినట్లుగా ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి. ఇది వాళ్ళ బాధ్యత. వాళ్ళ బాధ్యతను విస్మరించేటప్పుడు ప్రతిఘటన అనేది ఎదురవుతుంది. దీని మీద రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకార సంఘాలు నాయకులు అందరూ కలిపి ఒక కార్యాచరణ చేస్తాము. కలెక్టరేట్లు ముట్టడి కావచ్చు, మా తాలూకా నిరసన తెలియజేయడము. రాబోయే కాలంలో ఇదే తంతు కానీ రాష్ట్ర ప్రభుత్వం కొనసాగిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా అయితే అధికారం కోల్పోయారో అటువంటి గడ్డు పరిస్థితులు కూడా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పారంటే జనాలు నమ్మారు. చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు చూశారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి కంటే పవన్ కళ్యాణ్ గారు మాట మీద నిలబడే వ్యక్తి అని చెప్పి ప్రజలు, అంటే ముఖ్యంగా మా మత్స్యకార సామాజిక వర్గంలో సినిమాల ప్రభావం, చిరంజీవి గారి ప్రభావం, పవన్ కళ్యాణ్ గారి ప్రభావం, బాలకృష్ణ గారి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సో సినిమా ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల పవన్ కళ్యాణ్ గారి మాటలు నమ్మి మత్స్యకారులందరూ కూడా ఓట్లు వేయడం జరిగింది. ఇప్పుడు కూటమితో ఉన్న కూటమిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించాలి. ఎందుకంటే ఎప్పుడు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించడానికి పవన్ కళ్యాణ్ గారు కాదు కదా. పవన్ జనసేన పార్టీ పెట్టింది ప్రశ్నించడానికి. అది జగన్మోహన్ రెడ్డి కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, లేకపోతే నరేంద్ర మోడీ కావచ్చు, ఎవరైనా సరే ఆ పార్టీ పెట్టింది ప్రశ్నించడానికి. కాబట్టి ఈ రోజు మత్స్యకారులు ఇబ్బందులు పడుతున్నారు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ప్రశ్నించాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారి పైన ఉంది. ఇప్పుడు ఆయన కూటమిలో ఉన్నారు కాబట్టి అతను చాలా సింపుల్ గా, ఎందుకంటే సార్ పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం పిఠాపురంలో కూడా చాలా ఎక్కువ మంది మత్స్యకారులు ఉన్నారు. మరి ఆ సొంత నియోజకవర్గంలోని ఎంత మెజార్టీ దగ్గర పవన్ కళ్యాణ్ గారు వాళ్ళందరూ ఓట్లు వేశారు కదా, మరి వాళ్ళందరికీ ఆ మత్స్యకారులకు అందరికీ మత్స్యకార భరోసా అంద అందజేయాలి కదా, మరి వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? సో ఈ గురుతర బాధ్యత పవన్ కళ్యాణ్ గారి పైన కూడా ఉంది.
ఒకవేళ మత్స్యకారు భృతి వస్తే మాత్రం ఈ అరవై ఒక్క రోజుల లోపునే ఇవ్వాల్సి ఉందా, లేకపోతే ఇంకా పోస్ట్ పోన్ చేసుకో ఉందా?
మత్స్యకార భరోసా అనేది ఇప్పుడు మనకు ఆకలి వేసేటప్పుడే కదా సార్ అన్నం పెట్టాలి ఎవరైనా సరే, అప్పుడే కదా ఆకలి తీరుతుంది. వాళ్ళు ఎప్పుడో ఇస్తామంటే అది జరిగేది కాదు, ఒప్పుకోరు.
మొత్తం మీద ఇప్పుడైతే మత్స్యకార భరోసా కనుక ఖచ్చితంగా ఈ అరవై ఒక్క రోజుల్లో కనుక ఇవ్వకపోతే మాత్రం మత్స్యకారులంతా కూడా మరొక పెద్ద ఎత్తున ఆందోళన సిద్ధమవుతున్నట్టుగా ఇప్పుడు మనకి జానకిరామ్ గారి వాయిస్ బట్టి మనకు తెలుస్తుంది. తక్షణం ఎలాగైనా సరే మనిషికి ప్రతి ఏడాదికి ఇరవై వేల రూపాయలు చొప్పున, అంటే గత ఏడాది ఈ ఏడాది నలభై వేల రూపాయలు ప్రతి లబ్ధిదారుడికి ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన ప్రత్యేకంగా డిమాండ్ చేయడం జరుగుతుంది. Over to studio.